అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao. రైతులు, ఆటో డ్రైవర్లు పెద్ద సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకుంటున్నా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించట్లేదన్నారు ఆయన. మిగతా పార్టీల ఎజెండా ఎలా ఉన్నా బీఆర్ఎస్ ఎజెండా కేవలం తెలంగాణ సంక్షేమమే అంటున్నారు హరీష్.
ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, ఈ రాష్ట్రంలో నాలుగు నెలల లోపలనే నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ముప్పై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. కరువు విలయ తాండం చేస్తా ఉంది. కేసీఆర్ ఉండగా ఐదేళ్లలో ఏ అక్క చెల్లె బిందె పట్టుకుని రోడ్డు మీదకి రాలే. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, మంచినీళ్ళకు కూడా కరువు వచ్చింది. రైతులు పంట పొలాలను తగలబెట్టే నిప్పు పెట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. పశువులు గొర్రెలు మేకలకు విడిచిపెట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. మీ నీటి తీరువా విధానం బాగలేక, విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉండడం వల్ల, మీ యొక్క పరిపాలన వైఫల్యం వల్ల ఇవాళ దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో రైతుల పంటలు ఎండిపోతా ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారికి చనిపోయిన రైతు కుటుంబాన్ని ఓదార్చడానికి సమయం దొరకలేదు, మంత్రులకు తీరిక లేదు. అరే ముప్పై ఎనిమిది మంది ఆటో కార్మికులు చనిపోతే ఒక్కరినన్నా పరామర్శించిందా? పంటలు ఎండిపోతుంటే ఒక్కసారన్నా పంట పొలాలకు పోయి చూశారా? మీరంతా ఈ ప్రతిపక్షాల ఇళ్లకు పోవుడు, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం మీద ఉన్నది ప్రేమ, కానీ రైతుల మీద మీకు ప్రేమ లేదు. పిట్టల్లాగా ఆటో కార్మికులు రాలిపోతున్నా కనికరం లేదు కాంగ్రెస్ పార్టీ.